Medak జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో గత నెల 22న నవంబర్ 3న ఒకే తరహాలో రెండు హత్యలు జరిగాయి. హత్యలకు గురైన ఇద్దరు ఆచూకీ లభ్యం కాకపోవడంతో మెదక్ జిల్లా పోలీసులు ఛాలెంజ్గా తీసుకుని విచారణ జరిపారు. ఇందులో భాగంగా హత్యకు ముందు రోజులు చిన్నశంకరంపేట మండల కేంద్రంలో తిరిగిన వారి వివరాలు ఆరా తీయగా గతంలో నేత చరిత్ర ఉన్న ఒట్టెం మల్లేశంపై అనుమానం కలిగింది. గత నెల 22న ఒంటరిగా ఉన్న కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం పోసానిపేటకు చెందిన నవీన్ పరిచయం చేసుకుని స్నేహం చేశాడు. ఇద్దరు కలిసి చిన్నశంకరంపేట వైన్స్ లో మద్యం తీసుకుని కలిసి తాగారు. మద్యం మత్తులో ఉన్న నవీన్ ను బండరాయితో హత్య చేసి మల్లేశం మృతుడి వద్ద ఉన్న వస్తువులు తీసుకుని తగలబెట్టారు. అదేవిధంగా ఈ నెల 3న నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం కుర్నపల్లికి చెందిన కొమరేస్వామిని కూడా అదేవిధంగా తీసుకొచ్చి చిన్నశంకరంపేట మండల కేంద్రంలో హత్య చేసి కాల్చివేశాడు. రెండు హత్యలు వరుస క్రమంలో జరగడం సీరియస్ గా తీసుకున్న పోలీసులు ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి విచారణ చేయగా హంతకుడు చిన్నశంకరంపేట మండలం రుద్రారంకు చెందిన మల్లేశంగా గుర్తించి విచారణ చేపట్టగా మల్లేశం ఒంటరిగా ఉండేవారిని పరిచయం చేసుకుని వాటికి మద్యం తాగించి అకారణంగా హత్య చేసి వారి వద్ద ఉన్న నగలు, ఇతర వస్తువులు దోచుకోవడం ఆనవాయితీగా మారింది. ఇక ఈ సమావేశంలో SP Mahender, Toopran DSP Venkatareddy, CI Venkatarajagoud, SI Narayana, Balaraj తో పాటు సిబ్బంది ఉన్నారు.
3/11 రోజు అంటే వితిన్ 10 డేస్లోనే మళ్ళీ ఒక శివంపేట ఊరు, శంకరంపేట ఊరు దాటి ముందు రైట్ సైడ్ ఒకటి బస్ షెల్టర్ ఉంది, దాన్ని ఎక్కువ యూజ్ చేయలేదు. ఆ బస్ షెల్టర్లోనే ఒక మనిషి మళ్ళీ అన్నోన్ డెడ్ బాడీ కాలి, అంటే చంపి రాయితో కొట్టిన తర్వాత ఒంటి మీద బట్టలకి నిప్పి పెట్టి కాలిపోతుంది. ఆ డెడ్ బాడీ మళ్ళీ మనకి దొరికిన తర్వాత ఆ డెడ్ బాడీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై కావాలి. ఈ క్రమంలో ఫస్ట్ అప్పుడే మేము చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎవరున్నా బయట నుంచి వ్యక్తులేమో అందుకే ఐడెంటిఫై కాదని మేము అటు డైవర్ట్ అయింది. దాని తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ